Hello everyone, welcome to our channel. So ఈరోజు రెండు అప్డేట్స్ ఉన్నాయి న్యూస్ పేపర్లో, అది చూద్దాం. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ అన్నాడు. అంటే నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ రాలే, సో అప్కమింగ్ వస్తుంది. సో దీంట్లో డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు, డిపో మేనేజర్ వచ్చేసి ఇరవై ఐదు, అసిస్టెంట్ ఇంజనీర్ వచ్చి twenty three, assistant mechanic engineer పదిహేను, స్పెషల్ ఆఫీసర్ వచ్చేసి పదకొండు, మెడికల్ ఆఫీసర్ వచ్చేసి ఏడు, మెడికల్ ఆఫీసర్ స్పెషల్ ఏడు, అకౌంట్ ఆఫీసర్ వచ్చేసి ఆరు. ఈ పోస్టులు అనేది ఆర్టీసీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నెక్స్ట్ రాష్ట్రంలో తాజా జరిగిన ఉపాధ్యాయ బదిలీలు అనంతరమైన ఫిర్యాదు అంటే వాళ్ళకు పోర్టల్ ఇచ్చిల్లట. సో ఇక్కడ అదంతా మనకు అవసరం లేదు. జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ఐదు వరకు జరిగే డిఎస్సి ద్వారా నియామకమయ్యే కొత్త టీచర్లను ఆగస్టులోనే వస్తారని చెప్పారు. పరీక్షల అనంతరం ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాల స్వీకరణ, ఫలితాలు వెల్లడి. ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఆగస్ట్ అయితే ఆగస్ట్ ఆరులోనే మనకు ఇస్తారు రెస్పాన్సెస్. ఒక టూ త్రీ డేస్లోనే ఫైనల్కి ఇస్తారు. ఒక టెన్ డేస్ ఆగస్ట్ లోపే మనకు ఈ దీని ప్రకారం ఏంటంటే ఆగస్ట్ లోపే మనకు ఈ రిజల్ట్ అనేది ఇచ్చి సెప్టెంబర్లో రిక్రూట్మెంట్ చేసే ఛాన్స్ అనేది ఉందని చెప్పి కింద అంటున్నారు. సో ఇది ఈరోజు ఉన్నటువంటి మన గ్రూప్ టూ సంబంధించి అయితే ఈరోజు ఏం అప్డేట్ రాలే. సో మరి ఏమవుద్దో చూద్దాం. నాకైతే మొత్తం టెన్షన్ టెన్షన్ ఉంది.